తలకి ఆయిల్ పెట్టాలా? పెట్టాలా? మరి పెట్టుకుని ఎందుకు వస్తున్నావు నువ్వు? తలకి ఆయిల్ ఎందుకు పెడతలేరు నువ్వు? నువ్వే బైక్ ఇంజిన్ లో ఆయిల్ లేకపోతే బోరుకు వచ్చేస్తుంది, బోరుకు వచ్చేస్తుంది. అలాగే మన మన బుర్రలో ఈ నూనె లేకపోతే బుర్రలు కూడా బోరుకు వస్తాయి. బోరుకు వచ్చేసి ఈ బుర్ర ఏం పనిచేయదు, ఇంకా ఏం పనిచేయదు బుర్ర. మొక్కలు నీళ్ళైపోతే చచ్చిపోతుంది తెలుసు మీకు. మొక్కలు నీళ్ళు నీళ్ళైపోతే చచ్చిపోతాయి. మన జుట్టు కూడా అంతే, మనం కూడా అంతే. మరి కటింగ్ ఏంట్రా ఇచ్చేవండి, కటింగ్ ఉండి ఎలా ఉంది? ఎవరేశారు నీకు ఇది? ఎవరేశారు? ఎవరేశారు? తీసేయండి, వీడికి క్షవరం చేసేస్తాం. నడు, అరే నువ్వు కూడా రా.
గోకుల్.
ఐసిస్తా అయితే నీది కూడా, వీడి కూడా క్షవరం చేసింది, వీడు కూడా వీడు కూడా క్షవరం చేసింది. నుంచోండి చెప్తాను, తీసేస్తాను. ఉడతలు పీకేసిన తాటి ట్యాంక్ లాగా నూనెదిరా, తలకు నూనెది. నూనె పెట్టుకోకుండా ఎందుకు వస్తున్నావు నువ్వు? నూనె పెట్టుకోకుండా రేపు నుంచి ఇలా వచ్చారా? ఫ్యాషన్ పేరుతోటి ఫ్యాషన్ పేరుతోటి వింత వింత హెయిర్ స్టైల్స్, చిరిగిపోయిన జీన్స్, అమ్మా నాన్న చేసే ఈ అధికారమే ఇలా చేస్తుంది. మా వాడిని కొట్టొద్దు, తిట్టొద్దు, ఏమీ అనొద్దు, చదువు మాత్రం వచ్చేయాలి. మీరు మోసే బ్యాగులు మీ తలలు మీరు శుభ్రం చేసుకోకపోతే మీరు జీవిత జీవితంలో అసలు ఏం సాధిస్తారు చెప్పండి మీరు? లేటుగా పడుకోవడం, లేటుగా లేవడం, లేటుగా స్కూల్కి రావడం, ఇంకా మన జీవితం అంతా లేటే.
అది ఏ ఊరో తెలియదు కానీ మొత్తానికి మాత్రము ఆ స్కూల్లో టీచర్ మాత్రం చాలా మంచి పని చేస్తున్నారు. ఎందుకంటే ఈనాటి యువతి యువకులకు ఇద్దరికీ కూడా అసలు నూనె పెట్టుకునే అలవాటే లేదు. పైగా తల్లిదండ్రులు ఎంత చెప్పినా కూడా ఆ స్టైల్లకు పోయి ఆ నూనెల్ని పెట్టుకోరు. సో తద్వారా ఏమైపోతుంది, వీళ్ళు చిన్న వయసులోనే హెయిర్ ఫాల్ అనేది అయిపోతుంది. సో ఈ వీడియో చూసిన తర్వాత అయినా తల్లిదండ్రులు కానీ స్టూడెంట్స్ కానీ దయచేసి నూనె పెట్టుకోవడము అలవాటు చేసుకోండి. ఎలాగైతే ఉదాహరణ చెప్పాడో, మొక్కలకి నీళ్లు పోయకపోతే మొక్కలు ఎట్లా చచ్చిపోతాయో, ఈ తలలో ఉన్న జుట్టు పైన మనం నూనె పెట్టకపోతే హెయిర్ ఫాల్ అవుతుంది. తద్వారా చిన్న వయసులో మీ అందరికీ బాల్డ్ రావడం మొదలు పెడుతుంది. దయచేసి యువతి యువకులకి తల్లిదండ్రులు ఈ వీడియో చూసైనా వాళ్ళ యొక్క పిల్లల్ని డైలీ నూనెని అప్లై చేసుకొని, I mean జడ చక్కగా వేసుకొని, లేదా తల మంచిగా క్రాప్ చేసుకొని స్కూల్కి కానీ కాలేజెస్ కానీ బయటికి వెళ్ళమని చెప్పండి.